రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కేంద్ర మంత్రులు అమిత్ షా, జయశంకర్ కలిశారు. ఇక ఉగ్రదాడి నేపథ్యంలో ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలను రాష్ట్రపతికి కేంద్ర మంత్రులు వివరించారు. దేశ భద్రత, పాక్పై దౌత్యపరమైనటువంటి చర్యలపై కీలకంగా చర్చించారు. వివిధ దేశాల రాయబారులతోనూ ప్రభుత్వం సమావేశమవుతోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి, ఎలాంటి చర్యలు తీసుకుంటామని చెప్పేసి దేశ రాష్ట్రపతికి చెప్పారు. అలాగే దీనికి సంబంధించి ఏమైనా వివరాలు మన దగ్గర ఉన్నాయా?
సాయి, దాదాపు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో కొద్దిసేపటి క్రితమే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, తర్వాత విదేశ విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ సమావేశం కావడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి, మొన్న ఉగ్రదాడి తర్వాత నిన్నటి నుంచి ఏదైతే పరిణామాలు జరుగుతున్నాయో కాశ్మీర్ లో, తర్వాత అక్కడ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అక్కడ వెళ్ళ పర్యటించడము, తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అన్నిటిని కూడా ఆ మొత్తం అంతా కూడా ఆ చెప్ అంటే ఆ వివరాలను అన్నిటిని కూడా రాష్ట్రపతికి ఆ సమాచారం ఇవ్వడం. అయితే ముఖ్యంగా ఇప్పుడు తీసుకోబోతున్నటువంటి ఏదైతే నిర్ణయాలు ఉన్నాయో ముందస్తుగా ఆ రాష్ట్రపతి ముందర ఉంచినట్లు కూడా తెలుస్తుంది. ఎందుకంటే నిన్న కేంద్ర కేబినెట్ సమావేశమైన తర్వాత అఖిలపక్ష సమావేశం జరుగుతుందన్నటువంటిది సమాచారం ఇవ్వడము, తర్వాత అన్ని పార్టీల సమావేశం కొద్దిసేపటి క్రితమే ప్రారంభం కావడం, అంటే అఖిలపక్ష సమావేశం కన్నా ముందుగా ఏదైతే రాష్ట్రపతితో సమావేశం అనేది చాలా కీలకం. అంటే ఆ దేశ సరిహద్దుల్లో ఏమి జరుగుతుంది, పాకిస్తాన్ నిన్నటి నుంచి ఏదైతే ప్రకటించిన తర్వాత నుంచి ఏదైతే పాకిస్తాన్ కు ఉన్నటువంటి మొత్తం అంతా కూడా బంధాలు, అంటే ఏదైతే అటు సింధు నది అనుకోవచ్చు, తర్వాత ఏదైతే వీసాల రద్దు అనుకోవచ్చు, తర్వాత వాఘా బార్డర్ ఏదైతే క్లోజ్ చేస్తున్నటువంటి సమాచారం అనుకోవచ్చు, అన్ని సమావేశానికి మొత్తం చర్చించిన విషయాలను అన్నింటినీ కూడా ఇక్కడ ఆ ద్రౌపది ఆ రాష్ట్రపతి ముందర ఉంచినట్లు తెలుస్తుంది. అయితే ఏదైతే అఖిలపక్ష సమావేశంలో తీసుకోబోయేటటువంటి నిర్ణయాలను కూడా ముందుగానే చర్చించేటటువంటి విషయాలను కూడా రాష్ట్రపతికి చెప్పడం అనేది కూడా ఈ భేటీలో కూడా చర్చించినట్లు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ఇక్కడ ఏదైతే నిన్నైతే నిన్న నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలు, పాకిస్తాన్ మాత్రము ఒక దొంగల దాదాపు ఒక కొన్ని గ్రామాలను ఖాళీ చేసేసి ఆ ప్రాంతాల్లో అక్కడ సైనికులను సైనికులను మోహరిస్తూ తర్వాత చైనాకు సంబంధించినటువంటి యుద్ధ పరికరాలను కూడా అమర్చుతున్నట్లు కూడా సమాచారం అందుతుంది. కానీ ఈ రోజు నిన్న ఏదైతే ప్రభుత్వం చూపించినటువంటి కొరడా ఏదైతే ఉందో ఆ పాకిస్తాన్ మీద, ఈ రోజు స్టాక్ మార్కెట్ కుబేలైందని చెప్పవచ్చు. ఈ రోజు స్టాక్ స్టాక్ మార్కెట్ ఎక్కువ చేశారు. అయితే ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి చిత్ర పరిశ్రమకు సంబంధించినటువంటి సినిమాలను కూడా ఇక్కడ ఇక్కడ ఆడరాదు, తర్వాత కూడా నటించరాదు అన్నటువంటిది మరొకటి కూడా కేంద్రము దీనికి సంబంధించినటువంటి ఆర్డర్స్ ఇష్యూ చేసింది. అయితే ముఖ్యంగా ఏదైతే వాఘా బార్డర్ కూడా క్లోజ్ అయిపోయింది, అక్కడ వాళ్ళు అంతా కూడా ఎవరైతే వెళ్ళేటటువంటి వాళ్ళు మాత్రమే అటు ఇటు వెళ్లే వాళ్ళు కొన్ని గంటలు మాత్రమే సమయం ఉంది. ఇంత పాకిస్తాన్ మీద ఆప్షన్ విధించిన తర్వాత అటు వాటర్ నీటి పరంగా ఒక ఆంక్షలు, తర్వాత ఈ రోజు స్టాక్ మార్కెట్ కుబేలైనటువంటి సందర్భము కూడా ఒకవైపు, మరొక వైపు యుద్ధము యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి అంటే మాత్రము అది మరి కొద్ది రోజుల్లో మనకి ఒక స్పష్టత వచ్చేటటువంటి అవకాశం ఉంది. కానీ భయం భయంగా బ్రతుకుతున్నటువంటి ఆ పాకిస్తాన్ కి, కానీ కొద్దిసేపటి క్రితము అమెరికాకు సంబంధించినటువంటి ఒక ఆర్మీ మాత్రము చాలా స్పష్టమైనటువంటి ఒక మెసేజ్ కూడా ఇవ్వడం జరిగింది. అధికారి ఆర్మీ అధికారి మైకెల్ రూబిన్ అనేటువంటి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. చాలా కీలకమైనటువంటి సంచలన వ్యాఖ్యలు. ఒమాపై ఒసామా బిన్ లాడెన్ వచ్చేసేసి గుహల్లో ఉంటాడు, అంటే చెట్లల్లో అడవుల్లో ఉండి ఒక ఒక అల్ ఖైదా లష్కర్ తోయిబాకా ఇలాంటి వ్యక్తి ఇతడు. కానీ ఇప్పుడున్నటువంటి పాక్ సంబంధించినటువంటి జనరల్ ఆ మునీర్ ఒక పెద్ద తేడా లేదు. అంటే ఒసామా బిన్ లాడెన్ ఎలా అంటాడో ఈ జనరల్ మునీర్ కూడా అలాంటి వ్యక్తి, పాక్ సంబంధించినది. ఆయన వ్యాఖ్యలు తీవ్రంగా ఉగ్రవాదాన్ని ఉసిగొల్పుతున్నాయి అంటే కూడా ఒక సంచలనమైనటువంటి స్టేట్మెంట్ కూడా ఆ అమెరికాకు సంబంధించినటువంటి అధికారి ఒక మెసేజ్ కూడా ఇవ్వడం జరిగింది. ఎక్స్ లో పోస్ట్ కూడా చేయడం జరిగింది. మొత్తం మీద మాత్రం యావత్ ప్రపంచమంతా కూడా పాకిస్తాన్ ని ఒక టెర్రరిస్ట్ దేశంగా మాత్రము ముద్ర పడుతూ ఉంది. సాయి.
Right, thank you Kala.